Hi everyone, welcome to Cloud Computing in Telugu. నేను మీ నాగ శ్రీనివాస్. ఇవాళ ఈ వీడియోలో మనం AWS account creation steps గురించి చూద్దాం. ఓకేనా? Before start the session guys, ఎప్పటిలాగే మీ అందరికీ ఒక రిక్వెస్ట్, అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ మీద క్లిక్ చేయండి, అలాగే ఒక కామెంట్ కూడా పాస్ చేయండి. మీ అందరి సపోర్ట్ తోటే నేను మీకు మంచి కంటెంట్ ఇంకా షేర్ చేయగలుగుతాను. ఓకేనా? అలాగే మన Telegram channel, Instagram page, WhatsApp page అన్నీ కూడా ఫాలో అవ్వండి. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ వస్తే cloudcomputingchannel@gmail.comకి మెసేజ్ చేస్తే నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. ఓకేనా? ఇప్పుడు మనం AWS account creation steps గురించి చూద్దాం. దానికోసం మీరు AWS వెబ్సైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. aws.amazon.com or aws.com. ఈ రెండిట్లో ఏది మీరు బ్రౌజర్లో సప్లై చేసిన URL aws.amazon.comకి వెళ్తారు. అక్కడ టాప్ రైట్ కార్నర్లో చూస్తే create an AWS account అని చెప్పి మీకు ఒక బటన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. ఓకేనా? మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇందులో సైన్ అప్ ఫర్ AWS అని చెప్పి కనిపిస్తుందండి. ఇక్కడ రూట్ యూజర్ ఈమెయిల్ అడ్రస్ అని చెప్పి మీకు ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ రూట్ యూజర్ అంటే ఏంటంటేనండి, ఓనర్ ఆఫ్ the account అనమాట. యాక్చువల్గా మన AWS అకౌంట్లో కొన్నిసార్లు పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ అయితే కొన్ని వందల మంది ఎంప్లాయీస్ వర్క్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు వాళ్ళందరికీ యూజర్ క్రెడెన్షియల్స్ మనం ఎలా ఇస్తామంటే, ఇప్పుడు అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడేమో మీరు ఒక ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ సప్లై చేసి అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు. అయితే ఆ ఈమెయిల్ ఐడి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రూట్ యూజర్ అంటారనమాట. ఆ రూట్ యూజర్ క్రెడెన్షియల్స్ మనం అందరికీ షేర్ చేయము. ఓకేనా? ఎవరైతే ఒకళ్ళే ఒకళ్ళు ఉంటారు, దాని అడ్మిన్ని మొత్తం అంతా టేక్ కేర్ చేసేవాళ్ళు అనమాట, వాళ్ళకి మాత్రమే ఆ క్రెడెన్షియల్ షేర్ చేస్తారు. మరి మిగిలిన వందల మంది ఎంప్లాయీస్ ఉన్నప్పుడు వాళ్ళు AWS account తోటి ఎలా వర్క్ చేస్తారు అంటే, వాళ్ళకి IAM యూజర్స్ని క్రియేట్ చేస్తారనమాట. ఈ IAM యూజర్కి లిమిటెడ్ పర్మిషన్స్ ఉంటాయి. యూజర్ ఐడి, పాస్వర్డ్, అకౌంట్ ఐడి తోటి వాళ్ళు లాగిన్ అవుతారు. డెవలపర్స్ అయితే IAM user credentials వచ్చి యాక్సెస్ కీ, సీక్రెట్ కీ ఉంటాయి. ఓకే, ఏదైనా సరే వాళ్ళందరూ IAM యూజర్సే అవుతారనమాట. ఒక్క ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యే పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే రూట్ యూజర్స్ అంటారనమాట. ఈ రూట్ యూజర్కి మీ అకౌంట్ రిలేటెడ్గా కంప్లీట్ పర్మిషన్స్ ఉంటాయండి. కనుక ఖచ్చితంగా మీ రూట్ యూజర్ అనే వాడి ఆ క్రెడెన్షియల్స్ ఏమున్నాయో అది ఎవరికి పడితే వాళ్ళకి షేర్ చేయకూడదు. ఈవెన్ అకౌంట్ క్లోజ్ చేసేయడానికి కూడా రూట్ యూజర్కి పర్మిషన్స్ ఉంటాయి. కనుక ఆ విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకేనా? Now let us start. ఇక్కడ మీరు సైన్ అప్ చేస్తున్నప్పుడు మీరు ఒక మెయిల్ ఐడి సప్లై చేయాలండి. మీకు ఒక విషయం చెప్తా, మనం అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నప్పుడు సప్లై చేసే మెయిల్ ఐడి అలాగే మొబైల్ నెంబర్ ఈ రెండు కూడా కంప్లీట్గా మీ కంట్రోల్లో ఉండే వాటిని మాత్రమే యూస్ చేయాలండి. వేరే వాళ్ళ ఎవరిది యూస్ చేయకూడదు. కొంతమంది ఏమో మా బ్రదర్ది యూస్ చేశాను, మా సిబ్లింగ్స్ది యూస్ చేశాను, అంటే సిస్టర్స్ది కానీ ఎవరిదైనా యూస్ చేస్తున్నాను, like friends, close friends, parents, ఇలాంటి వాళ్ళ మెయిల్ ఐడీలు వాడాను అంటూ ఉంటారు. అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మీకు అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు కొన్నిసార్లు మీకు ఏదైనా ఇష్యూ వస్తే AWS వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేసేది మీరు అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు సప్లై చేసిన మెయిల్ ఐడి, అకౌంట్ క్రియేట్ చేస్తున్నప్పుడు సప్లై చేసిన మొబైల్ నెంబర్, వీటి ద్వారానే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. ఈ రెండు తప్ప వేరే ఆప్షన్ ఏది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఓకేనా? కనుక ఆ విషయంలో మనం వెరీ కేర్ఫుల్గా ఉండాలి. Now let us start. AWS account క్రియేషన్లో మీకు 5 స్టెప్స్ ఉంటాయండి. One is email verification, contact information supply, billing information supply, identity confirmation and support plan selection అని చెప్పి 5 స్టెప్స్ ఉంటాయి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చి ఈమెయిల్ వెరిఫికేషన్ అండి. ఈ ఈమెయిల్ వెరిఫికేషన్లో మీరు మెయిల్ ఐడి, మీరు ఏదైతే మెయిల్ ఐడి రూట్ యూజర్కి సప్లై చేస్తున్నారో అది మీది అని చెప్పి మీరు ప్రూవ్ చేసుకోవాలి. దానికి పెద్దగా కష్టపడాల్సింది ఏం లేదు. సింపుల్గా ఫస్ట్ మీరు ఆ మెయిల్ ఐడి సప్లై చేసి, అంటే ఇక్కడ మీకు రెండు కంట్రోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకటి మెయిల్ ఐడి, రెండు వచ్చి అకౌంట్ నేమ్ అని చెప్పి, జస్ట్ ఆ అకౌంట్ నేమ్ అనేది మీ అకౌంట్ని చెక్ జస్ట్ ఐడెంటిఫై చేసుకోవడానికి యూజ్ చేసే నేమ్ అంతే, అంతకుమించి దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఏం లేదు. ఓకే, కొన్నిసార్లు మనం మల్టిపుల్ అకౌంట్స్ మీద వర్క్ చేస్తున్నప్పుడు మన అకౌంట్ని ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడం కోసం మనం అకౌంట్ నేమ్ ఇచ్చుకుంటాం అంతే. ఓకే, ఈ మెయిల్ ఐడి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్నే రూట్ యూజర్ అని చెప్పి మనం అంటాం అనమాట. ఈ మెయిల్ ఐడి సప్లై చేసిన తర్వాత వెరిఫై ఈమెయిల్ అడ్రస్ బటన్ మీద క్లిక్ చేస్తే సమ్టైమ్స్ మిమ్మల్ని ఇలా ఒక క్యాప్చా సెక్యూరిటీ వెరిఫికేషన్ కోసం సప్లై చేయమని చెప్పి అడుగుతుంది. ఇది సప్లై చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసేస్తే మీ మెయిల్ బాక్స్లో కనుక చెక్ చేసుకుంటే ఇక్కడ మీకు ఒక మెయిల్ వస్తుందండి. ఇందులో మీకు 6 డిజిట్ వెరిఫికేషన్ కోడ్ ఉంటుంది. దీని లైఫ్ టైం వచ్చి 10 మినిట్స్ అనమాట. మీరు దీన్ని కాపీ చేసుకుని తీసుకొచ్చి ఇక్కడ వెరిఫికేషన్ కోడ్ కంట్రోల్లో సప్లై చేసి వెరిఫై బటన్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. మీ మెయిల్ ఐడి వెరిఫై అయిపోయింది. తర్వాత మీరు పాస్వర్డ్ సప్లై చేయాలి. ఈ పాస్వర్డ్ అనేది upper case, lower case, number, non alpha numeric characters ఇలా 4 కాంబినేషన్స్లో ఉంటుంది. అందులో అట్లీస్ట్ 3 కాంబినేషన్స్ మనం ఫాలో అవుతూ మన పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవాలి. ఓకే, ఇది చేసి కంటిన్యూ స్టెప్ 1 of 5 అంటే ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోతుందండి.
ఆ తర్వాత మీరు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ సప్లై చేయాలి. ఈ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ సప్లై చేస్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది మీ అకౌంట్ని మీరు దేనికోసం యూజ్ చేస్తున్నారు అని చెప్పి అనమాట. బిజినెస్ రిక్వైర్మెంట్స్ కోసమా, పర్సనల్ నీడ్స్ కోసమా? బిజినెస్ నీడ్స్ కోసం మీరెవరు అయితే అకౌంట్ క్రియేట్ చేసుకోరు నాకు తెలిసినంతలో, ఎందుకంటే మీరు అందరూ కూడా స్టూడెంట్సే ఉంటారు మన దగ్గర ఇది వీడియో చూసేవాళ్ళు చాలామంది. సో అందుకని వాళ్ళందరూ కూడా పర్సనల్ నీడ్స్ కోసమే చేస్తారు. సో పర్సనల్ రేడియో బటన్ మీదే క్లిక్ చేయండి. ఆ తర్వాత మీ ఇన్ఫర్మేషన్, మీ అడ్రస్, మీ మొబైల్ నెంబర్ ఇవన్నీ సప్లై చేసి కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేస్తే సెకండ్ స్టెప్ కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ బిల్లింగ్ ఇన్ఫర్మేషన్ దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మీరు credit card or debit card supply చేయొచ్చు, కానీ ఆ క్రెడిట్ కార్డ్ ఆర్ డెబిట్ కార్డ్కి ఇంటర్నేషనల్ మనీ ట్రాన్సాక్షన్ ఎనేబుల్ ఉండాలండి. ఓకే, లేకపోతే యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే మీకు ఒక ఇనీషియల్గా ఇండియన్ రూపీస్లో చూసుకుంటే ఒక 2 రూపీస్, యుఎస్ are UK లేకపోతే ఏదైనా అదర్ యూరోపియన్ కంట్రీస్లో మీరు ఉన్నారనుకోండి, యూరోస్లోనూ అట్లా $1 కానీ €1 కానీ ఇండియన్ రూపీస్లో అయితే ఒక 2 రూపీస్ కానీ మీకు డిడక్ట్ అవుతుంది. దేనికోసం అంటే మీరు సప్లై చేసిన కార్డ్ కరెక్టా కాదా అన్నది చెక్ చేయడం కోసం. ఈ ట్రాన్సాక్షన్ మీకు యూఎస్ నుంచి జరుగుతుంది. సో అందుకని మీరు సప్లై చేస్తున్న కార్డ్ అంటే మీకు ఇక్కడ సపోర్ట్ చేసే కార్డ్స్ ఏమన్నాయంటే Visa card, Master card, American Express, RuPay card వీటిని అలౌ చేస్తారు. వీటికి ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఎనేబుల్ ఉండాలి, ఎందుకంటే మీ ట్రాన్సాక్షన్ వచ్చి యూఎస్ నుంచి జరుగుతుంది. సో అక్కడ కనుక అక్కడి నుంచి జరుగుతున్నప్పుడు మీకు ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఎనేబుల్ లేకపోతే మీ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుంది, అకౌంట్ ఓపెన్ చేయడానికి కష్టం అవుతుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే ఇక్కడ సపోజ్ ఇక్కడ ఫెయిల్ అయిందనుకోండి, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. సింపుల్గా మీరు ఒక్కసారి మీ బ్యాంక్ కస్టమర్ కేర్కి కాల్ చేసి ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ ఎనేబుల్ చేయండి అని చెప్తే సరిపోతుంది, వాళ్ళు చేసేస్తారు. ఓకేనా? ఇది చేసిన తర్వాత వెరిఫై అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేస్తే మీ మర్చెంట్ పేజ్కి, బ్యాంక్ మర్చెంట్ పేజ్కి మీరు రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ మీరు మీ మొబైల్కి వచ్చిన ఆథరైజ్డ్ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీ ఇక్కడ సప్లై చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసేస్తే మీ billing information page step complete అయిపోతుంది. తర్వాత మీరు మీ ఐడెంటిటీ కన్ఫర్మ్ చేసుకోవాలండి. ఓకేనా? లైక్ మీరు ఈ అకౌంట్ దేనికి యూజ్ చేస్తున్నారు, మీరు పర్సనల్ యూసేజ్ అనే పెట్టండి. తర్వాత ఓనర్షిప్ టైప్ ఇండివిజువల్ ఇవ్వండి. ఓకేనా? ఆ తర్వాత కంటిన్యూ స్టెప్ 4 of 5 మీద క్లిక్ చేసేసి తర్వాత మీరు పాన్ కార్డ్ ఏదో ఒక ప్రూఫ్ అయితే ఇవ్వాలండి. ఓనర్షిప్ ఇండివిజువల్ ఇవ్వండి, తర్వాత ఏదో ఒక ప్రూఫ్ అనమాట, డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాన్ కార్డ్ కానీ ఇలాంటిది ఏదైనా వాళ్ళు అడుగుతారు. అది సప్లై చేసి ఆ ఇన్ఫర్మేషన్ సప్లై చేసి నెక్స్ట్ ఏంటి ఇక్కడ మీకు ఈ కంట్రోల్ దాని కింద కనిపిస్తుంది కదా పాన్ అని చెప్పి, యాక్చువల్గా ఇక్కడ పాన్ సెలెక్ట్ చేసుకుంటే పాన్ నెంబర్ ఇవ్వాలి, డ్రైవింగ్ లైసెన్స్ అయితే దాన్ని ఆథరైజ్డ్ డీటెయిల్స్ ఏమున్నాయో అవి ఇవ్వాలన్నమాట. తర్వాత కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేసేస్తే మీరు ఇక్కడ ఇక్కడ మీరు మీ మొబైల్ వెరిఫికేషన్ చేసుకోవాలండి. ఈ మొబైల్ వెరిఫికేషన్ చేసుకుంటున్నప్పుడు మీకు టెక్స్ట్ ఆర్ వాయిస్ కాల్ ఫార్మేట్లో మీకు ఒక ఓటీపీ వస్తుంది. మొబైల్ నెంబర్ సప్లై చేసి అక్కడ క్యాప్చా సప్లై చేసిన తర్వాత ఒక వెరిఫికేషన్ కోడ్ వస్తుంది మీకు. ఓకే, మీరు వాయిస్ మెయిల్ పెట్టుకుంటే వాయిస్లో వస్తుంది, టెక్స్ట్ ఎస్ఎంఎస్ అంటే ఎస్ఎంఎస్లో వస్తుంది. ఇక్కడ కూడా ఒక విషయం అండి, మీ మొబైల్కి international calls or international messages receive చేసుకోవడానికి పర్మిషన్ ఉండాలి. ఇన్ కేస్ అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీ కస్టమర్ కేర్ కాల్ చేసి వాటిని ఎనేబుల్ చేయమని చెప్పి చెప్పండి. ఈ వెరిఫికేషన్ కోడ్ సప్లై చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తే అకౌంట్ క్రియేషన్ స్టెప్స్ అయిపోయాయండి. ఇంకా last and final billing support అంటే ఏంటంటేనండి, రేపన్న రోజున మనకేదైనా ఇష్యూ వస్తే ఏడబ్ల్యూఎస్ను మనం కాంటాక్ట్ చేయడానికి ఈ బేస్ సపోర్ట్ ప్లాన్స్ అనమాట. అంటే ఇప్పుడు మీకు ఏదైనా టెక్నికల్ డౌట్స్ ఉంటే ఈ మనం తీసుకునే ఈ సపోర్ట్ ప్లాన్ బట్టి aws నుంచి సపోర్ట్ వస్తుంది. బేసిక్ సపోర్ట్ ప్లాన్ తీసుకుంటే మీకు పెద్ద సపోర్ట్ ఏమి రాదండి, తప్పదు. అంటే ఇప్పుడు మనం ఏంటంటే యాజ్ ఎ స్టూడెంట్ మీరు ఎవరు కూడా డెవలపర్ ఆర్ బిజినెస్ తీసుకోకండి. ఎందుకంటే మీరు డెవలపర్ తీసుకుంటే ఇమీడియట్గా $29, బిజినెస్ సపోర్ట్ ప్లాన్ తీసుకుంటే $100 ఇమీడియట్గా మీకు ఛార్జ్ పడిపోతుంది. సో బేసిక్ సపోర్ట్ ప్లాన్ తీసుకోండి చాలు. ఓకేనా? కంప్లీట్ సైన్అప్ మీద క్లిక్ చేస్తే కంగ్రాచులేషన్స్ అయిపోయింది అంతే. ఓకేనా? ఇంకా ఇక్కడ మీకు ఏంటంటే go to AWS management console. ఇక్కడ మీరు మీ అకౌంట్ దేనికోసం యూజ్ చేద్దాం అనుకుంటున్నారు అన్నది జస్ట్ ఒకసారి ఇక్కడ my role is student, I'm interested in DevOps or AWS ఏదో ఒకటి సప్లై చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది, మీ అకౌంట్ రెడీ. ఓకేనా? తర్వాత sign in to the console మీద క్లిక్ చేసి మీ credentials, mail ID, password supply చేస్తే ఇలా aws management కన్సోల్లోకి మీరు లాగిన్ అయిపోతారు. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు అకౌంట్ క్రియేట్ చేసుకుని లాగిన్ అయిన యూజర్ని రూట్ యూజర్ అంటారండి. రూట్ యూజర్ని మనం డైలీ యాక్టివిటీకి యూజ్ చేయము. మరి దేనికి యూజ్ చేస్తాము అంటే ఓన్లీ సమ్ ఏదైనా ఇష్యూస్, కొన్ని ఇష్యూస్ ఉంటాయండి, కొన్ని యాక్టివిటీస్ మనం రూట్ యూజర్ ద్వారా మాత్రమే చేయగలం. అలాంటప్పుడు మాత్రమే మనం మళ్ళీ రూట్ యూజర్ని యూజ్ చేస్తాం తప్ప డైలీ యూజర్స్ని క్రియేట్ చేయడం, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం, ఇలాంటి వాటికి దేనికి కూడా మనం రూట్ యూజర్ని యూజ్ చేయము. ఫస్ట్ ఒక అడ్మిన్ యూజర్ని క్రియేట్ చేసి ఆ తర్వాత రూట్ యూజర్ని పక్కన పెట్టేస్తాం. ఆ అడ్మిన్ యూజరే తర్వాత నుంచి రిమైనింగ్ యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటూ వెళ్తారనమాట. ఓకేనా? వాటి గురించి మనం నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూద్దాం. నెక్స్ట్ వీడియోస్లో నేను ఏంటంటే support plans, different different support plans ఏముంటాయి, వాటితోటి మనం aws నుంచి సపోర్ట్ తెచ్చుకోవాలంటే మనకి ఏ విధమైన ఆపర్చునిటీస్ ఉంటాయి, ఏ విధమైన ఆప్షన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చెప్తాను. Okay guys, thank you so much for listening. అందరూ కూడా ఎప్పట్లాగే మళ్ళీ చెప్తున్నాను, అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మీ అందరి సపోర్ట్ తోటే నేను ఇంకా మంచి కంటెంట్ అనేది అయితే షేర్ చేయగలుగుతాను. Okay guys, thank you so much. Bye bye.